జై శ్రీరామ్. శ్రీ రామదాసుగా పిలువబడే కంచర్ల గోపన్న చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఈ వీడియోలో రామదాసును శ్రీరాముడే జైల్లో పెట్టించారా, అసలు నిజం ఏమిటి అనేది వివరిస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తే నిజం ఏమిటో మీకు అర్థమవుతుంది. భద్రాచలంలో పోకల దమ్మక్క అనే భక్తురాలు శిథిలావస్థలో ఉన్న శ్రీరాముని దేవాలయాన్ని పునర్నిర్మించమని ఊరి ప్రజలతో పాటు అక్కడి తహసీల్దార్ అయిన గోపన్నను కలిసి అడుగుతుంది. గోపన్న అందుకు అంగీకరించి ప్రతి ఊరు తిరిగి ఆలయ నిర్మాణం కోసం ధనం సేకరించాడు. కానీ అది సరిపోలేదు. అప్పుడు ఊరి ప్రజలు తమ పంటలు పండగానే మరింత విరాళాలు ఇస్తాము, గుడి కట్టే పని ఆపకండి అని గోపన్నని అడుగుతారు. అప్పుడు గోపన్న తాను వసూలు చేసిన శిస్తు నుండి కొంత సొమ్ము మందిర నిర్మాణ కార్యక్రమానికి వినియోగిస్తారు. ఈ విషయాన్ని రాజుగారికి తెలుపుతూ ఒక లేఖ రాసి మిగిలిన శిస్తుధనాన్ని తానీషా సంస్థానానికి గోపన్న పంపిస్తారు. కానీ తానీషా సేనాని అయిన అబ్దుల్లా ఖాన్ పాని లేఖని కాల్చేసి ధనం రాజుగారికి చేరకుండా చేసి తానీషా అనుమతి లేకుండా గోపన్న మొత్తం 6 లక్షల హన్నుల శిస్తు ధనంతో గుడి నిర్మించారని తానీషాకు అబద్ధాలు చెప్తాడు. ఈ విషయం తెలిసి కోపించిన తానీషా గోపన్నకు 12 సంవత్సరాల శిక్ష విధించి గోల్కొండ కోటలో చీకటి చెరసాలలో బంధించాడు. గోపన్న ఈ 12 సంవత్సరాల కాలంలో గోడపై సీతారామ సమేత లక్ష్మణాంజనేయులను చిత్రించుకొని శ్రీరాముని ధ్యానిస్తూ జీవించారు. ఈ కాలంలోనే గోపన్న శ్రీరామునిపై ఎన్నో సంకీర్తనలు చేశారు. అందులో దాశరథి శతకం ఎంతో ప్రాముఖ్యమైనది. చివరకు గోపన్న భక్తికి ప్రసన్నుడైన శ్రీరామచంద్రుడు లక్ష్మణుతో కలిసి తానీషాకు 6 లక్షల హన్నుల శిస్తుధనం చెల్లించి రామదాసు విడుదల పత్రమును తీసుకుంటారు. జైలు నుంచి విడుదలైన రామదాసు తన మిగిలిన పూర్తి జీవితాన్ని భద్రాచలంలో రాముణ్ణి సేవించుకుంటూ జీవించారు. విచిత్రమేమిటంటే రామదాసుని 12 సంవత్సరాలు జైల్లో పెట్టించిన తానీషా మొఘలుల చేతిలో ఓడిపోయి దౌలతాబాద్ కోటలోని జైల్లో బంధించబడ్డాడు. తానీషా సరిగ్గా 12 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించిన తర్వాత అదే జైల్లో అంతుచిక్కని రోగంతో 1699లో మరణించాడు. అంటే దీని అర్థం ఏమిటి? శ్రీరామదాసుని శ్రీరాముడు జైల్లో పెట్టించలేదు. ఒక రాజుగా ఏది నిజం ఏది అబద్ధమని తెలుసుకోకుండా శ్రీరామదాసుకి జైలు శిక్ష విధించిన తానీషా చేసింది అధర్మం. అందుకే తానీషా తన పాపకర్మ ఫలం అనుభవించాడు. ఈ చరిత్ర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.